ముందుగా అందరికీ నమస్కారం. మనకు నిద్రలో వచ్చే kalalu వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని అర్థం. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి. అదే మాంసం తింటున్నట్లు కలగంటే మీకు గాయాలు అవుతాయని అర్థం చేసుకోవాలి. మీకు పెళ్ళైనట్టు కల వస్తే మీకు ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందంట. కలలో అద్దం కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారట. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. ఇక కాలు జారి పడినట్లు కల వస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. పాలు, నీరు తాగుతున్నట్టు కలలో కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. పక్షిని కలలో చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందంట. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. విజయానికి సూచికగా భావిస్తారు. కలలో పాము కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయని తెలుసుకోవాలి. కలలో ఒంటె కనిపిస్తే రాజయోగం ఉంటుందని అర్థం. సముద్రం, వికసిస్తున్న పువ్వులు, యువతి కలవడం లేదా చూడడం, ప్రసాదం లభించినట్లు, ఆశీర్వాదం తీసుకున్నట్టు, పుస్తకం చదువుతున్నట్లు, పాము కరిచినట్లు, ఆలయాన్ని చూసినట్లు, నగలు దొరికినట్లు, ఏనుగుపై స్వారీ చేసినట్లు, పండ్లు తిన్నట్లు, శరీరంపై పేడ పూసినట్లు కలలో వస్తే ధనలాభం కలుగుతుందట. కలలో రక్తం కనపడినా, స్తనపానం చేసినట్లు కలవచ్చినా, నూనె తాగినట్లు కలవచ్చినా, స్వీట్లు తిన్నట్లు, వివాహం అయినట్లు కలవచ్చిన, కలలో పోలీసులను చూసినా, గుండు చేయించుకున్నట్లు కలవచ్చిన వారు మరణవార్త వింటారట. గుర్రం ఎక్కినట్లు కల వస్తే మీకు పదోన్నతి కలుగుతుందట. మీరు చనిపోయినట్లు కల వస్తే మీకున్న సమస్యలు పోతాయట. ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. నిధులు, డబ్బులు కలలో కనిపిస్తే అపారమైన సంపదను పొందుతారని అర్థం. బావి నీళ్లు మనం తోడుతున్నట్లు కలలో కనిపిస్తే తొందరలోనే మనకు అదృష్టం కలుగుతుందట. నెమలి కలలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందట. చనిపోయిన మన పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభకలగా పరిగణించబడుతుంది. పాములు తరుముతున్నట్లు కలలో కనిపిస్తే మీరు అపాయంలో ఉన్నట్లు అర్థం. కలలో ఆవు దొరికినట్లు వస్తే భూలాభం ఉంటుంది. గుర్రం మీద నుంచి కింద పడినట్లు కల వస్తే పదవీ త్యాగం చేయాల్సి వస్తుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.